శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నింటినీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాశి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నా జీవితం ఎలా ఉంటుంది, నా వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, వ్యవసాయం ఎలా ఉంటుంది, కుటుంబ బంధం ఎలా ఉంటుంది, ఉద్యోగం వస్తుందా, ఉద్యోగం ఊడుతుందా, లేకపోతే నా కోర్టు వ్యవహారాలు, ఎన్నో సమస్యలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితులని ప్రతిదీ కూడా ఆ యొక్క ఎవిడెన్స్తో సహా అందరికీ కూడాను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ జాతకం ద్వారా మాత్రమే సంపూర్ణ జాతకాన్ని తెలపడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి చెప్తున్నాను, ఈ యొక్క జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటిది మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మీ యొక్క శుభాశుభ ఫలితాలు గోచార గ్రహాలతో సహా స్టార్ట్ చేస్తాం. సూర్యుడు కన్యారాశిలో, చంద్రుడు నెల క్రమంగా సంచారం చేస్తుంటారు, కుజుడు కర్కాటక రాశిలో, బుధుడు తులారాశిలో, గురువు బృహస్పతిలోను, శుక్రుడు సింహరాశిలోను, శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కేతు కన్యారాశిలోను ఈ ఈ నెల ఉన్నారు. ఈ యొక్క గ్రహాలన్నింటినీ ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ప్రతి ఒక్క వర్గం వారిని మనం దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం. ముందు ఉద్యోగస్తులుగా తీసుకుంటాం, ఉన్నతాధికారి దృష్టిలో ఉంటారు మీరు. కొత్త బాధ్యతలు వస్తాయి, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ అవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొదటి అర్ధ భాగంలో సహచరులతో చిన్న విభేదాలు రావచ్చు. మాస ద్వితీయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, పై అధికారుల దగ్గర కానీ లేకపోతే ఎవరితోనో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ సెక్టార్ ఇద్దరు ఉన్న వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మరి స్వయం వృత్తి చేస్తున్నటువంటి వారికి కొత్త ఆలోచనలు, ప్రోత్సాహం లభిస్తుంది. సృజనాత్మక రంగంలో మంచి పురోగతి ఉంటుంది. ఖర్చులు ఎక్కువ అవుతాయి, ఇండస్ట్రీస్కి అంతా కొంచెం ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి, జాగ్రత్త పడండి. మీ యొక్క మిషనరీస్ అంతా మరమ్మతులు చేసుకోవడం, ఇలాంటి ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా అన్నీ కూడా చెక్ చేసుకోవడం ఉంటుంది. మాస ద్వితీయంలో జాగ్రత్త పడండి. వ్యాపారస్తులకి మిశ్రమంగా ఉంటుందని చెప్పి కొత్త కాంట్రాక్టులు, ఒప్పందాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో అపార్థాలు వచ్చే అవకాశాలు రావచ్చు తాత్కాలికంగా, జాగ్రత్త పడని. కూర్చొని మాట్లాడుకుంటే అన్నీ కూడా సర్దిపడుతుంది. ఉద్యోగం చేసే మహిళలకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు. దంపతుల మధ్య చిన్న చిన్న విభేదాలు రావచ్చు కుటుంబంలో, అది జాగ్రత్త పడని. అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య ఏదైనా ఇచ్చిపుచ్చుకుని ఉంటే కూర్చొని మాట్లాడండి. పండగ పండగలే కదా వస్తున్నాయి, అన్నీ కూర్చొని మాట్లాడండి. ఒకరింటికి మీరు ఒకటి మీరైనా మీ ఇంటికి పిలవండి, లేదా మీరైనా వారి ఇంటికి వెళ్ళి కొంచెం ఆ రెన్యువల్ చేసేసుకుంటే బంధువుల్లో ఏ గొడవలు ఉండదు, హ్యాపీగా ఉండొచ్చు అని కూడా చెప్పచ్చు. విద్యార్థులకి కాన్సన్ట్రేషన్ ఈ మధ్య కొంచెం తగ్గుతుంది. మేషరాశి విద్యార్థులారా జాగ్రత్త, బాగా శ్రమపడండి. మీ యొక్క శ్రమకు అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి మిశ్రమంగా కనబడుతుంది. ఇల్లు, స్థలం మీరు వ్యక్తిగతంగా కొనే ప్రయత్నాలు కార్తీక మాసం తర్వాత స్టార్ట్ చేయండి. డాక్యుమెంటేషన్ ఒకసారికి రెండుసారి చెక్ చేసి మీ అడ్వకేట్తో, మీ యొక్క ఆడిటర్తో చెక్ చేసి మరీ చూసుకోండి. ఇది ఒకటి చేర్పడాలి. షేర్ మార్కెట్ పెట్టుబడుల్లో లాభాలు ఫస్ట్ హాఫ్లో ఉంటుంది, సెకండ్ హాఫ్లో మిశ్రమంగా ఉంటుంది. ఫ్యూచర్స్ ఆప్షన్స్ అంతా ఆడకండి. ఈక్విటీస్లో లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. రైతులకి వ్యవసాయంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మానసిక స్ట్రెస్ కాస్త మీరు తగ్గించుకోవాలి. మీరు రైతులు మీరు బాగుంటేనే మనమందరం కూడా ఈ ప్రపంచం అంతా కూడా బాగుంటుంది. కాబట్టి రైతులంతా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. డాక్టర్స్, తర్వాత జనరల్ సెక్టర్లో ఉండే అడ్వకేట్స్, లేకపోతే డిఫెన్స్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశాలని కూడా చెప్పచ్చు. బ్యాంక్ సెక్టర్ వాళ్ళకి చాలా బాగుందని చెప్పచ్చు. మరి చంద్రాష్టమం, ఈ నెల చంద్రాష్టమం ఎప్పుడు వస్తుందంటే ఇరవై మూడో తారీఖున అక్టోబర్ రాత్రి పది గంటల ఆరు నిమిషాలకి మొదలు పెడితే ఇరవై ఆరు అక్టోబర్ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు ఆచితూచి వ్యవహరించండి. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త, అన్ని రకాల రంగం వారు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ నెల అదృష్ట సంఖ్య మీకు తొమ్మిది, అదృష్ట రంగు ఎరుపు, అదృష్ట దిక్కు తూర్పు. శుభ సమయం అని చెప్పి తీసుకుంటే ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది చాలా మంచిది. ఆ సమయంలో ఏదైనా శుభ సమయంగా మీరు తీసుకోవచ్చు. పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయానికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. సూర్యారాధన చేయండి. ఆరోగ్యం కోసం, మీ ఆరోగ్యం వచ్చేసి కాస్త మిశ్రమంగా కనబడుతుంది, సూర్యారాధన చేయండి. ఇంకను గోవులకి పండ్లు అవన్నీ కూడా ఇవ్వండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth మా నంబర్కి వాట్సప్ చేయండి. మేము మీకు సంప్రదిస్తాము. మీ యొక్క ఇష్టదైవం, కులదైవం దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. విజయోస్తు.